హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ PERSON మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అలాగే మీ ఫీలింగ్స్ ఏంటో కూడా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation sessions కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, వాటికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందే వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. సో ఈ వీడియో చూసే టైంకి మీ PERSON current feelings ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, and me person present energy, Five of Cups, under the deck Nine of Wands. I think ఖచ్చితంగా సెపరేషన్లో ఉన్నారు. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీరు మీ PERSON సెపరేషన్లోనే ఉన్నారు. ఇక్కడ ఎనర్జీని బట్టి తెలిసిపోతుంది. అందుకే మీ person present energy Five of Cups అంటే చాలా డిప్రెషన్, చాలా లోన్లీ, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో దాన్ని తలుచుకుని బాధపడుతూ ఉన్నారు మీ PERSON. యా, మేబీ మీ PERSONకి వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, బట్ వాటి గురించి ఏం పట్టించుకోకుండా మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో రీసెంట్ పాస్ట్లో దాని గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని చాలా చాలా అయితే మిస్ అవుతున్నారు మీ person. Five of Cups energy. But ఇక్కడ తను ఒక గార్డెడ్ అప్ ఎనర్జీలో కూడా ఉన్నారు. అంటే తన పెయిన్ ఏమీ మీకు చూపించడం లేదు. మేబీ తను మీకు నేను బాగానే ఉన్నాను, నువ్వు లేకపోయినా అనే ఒక సిగ్నల్ ఇస్తున్నా, బట్ జరుగుతుంది వేరు, మీరు చూస్తుంది వేరు. యాక్చువల్గా మీ PERSON మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, బట్ ఆ ఎనర్జీని అయితే మీకు బయటకు చూపించడం లేదు.
తను ఈ వీడియో చూసే టైంకి ఏం ఆలోచిస్తున్నారంటే 5 of Pentacles, King of Swords and 7 of Wands. చూడండి, అగైన్ లోన్లీగా ఫీల్ అవుతున్నారు. చాలా చాలా సఫరింగ్ ఎనర్జీ, ఏదో మిస్ అవుతున్నట్టు, తనలోనే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే తనకు వస్తుంది ఖచ్చితంగా. చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. బట్ అది చూపించడం లేదు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ చాలా స్ట్రబన్గా ఉంటున్నారు. ఒకవేళ మీరు కాల్ చేసినా మీతో సరిగ్గా మాట్లాడకపోవడం, మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం, లేదా మాట్లాడినా చాలా చిరాగ్గా మిమ్మల్ని హర్ట్ చేసినట్టు మాట్లాడడం. సో ఏ విధంగా మాట్లాడితే మీరు బాధపడతారో మీ పర్సన్కి తెలుసు. సో ఆ విధంగానే మాట్లాడుతున్నారు. అండ్ 7 ఆఫ్ వాండ్స్ అంటే ఒక రకమైన డిఫెన్సివ్ ఎనర్జీ. సో మీరు ఏం చెప్పినా వినకపోవడం, తన మాటే కరెక్ట్ అనడం. బట్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, అందుకే మిస్ అవుతున్నారు, అందుకే సఫర్ అవుతున్నారు. మేబీ ఇక్కడ మీ PERSON ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో నాకు అనిపిస్తుంది, ఎస్పెషల్లీ ఇక్కడ లేడీ. మేబీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా మీ పర్సన్కి చెప్పుండొచ్చు రిలేషన్షిప్ వద్దు ఇక్కడితో ఎండ్ చేసేమని. సో మీ PERSON అందుకే హర్ట్, మిమ్మల్ని కావాలని ఇంటెన్షనల్గా హర్ట్ చేస్తూ ఉండొచ్చు. But Empress, King of Cups and the World. And me PERSON కూడా చాలా ఇండిపెండెంట్, చాలా stubborn nature. But King of Cups తను ఏదైతే చూపిస్తున్నారో అది నిజం కాదు. తనకి మీరంటే ఇష్టం ఉంది, ఇంకా ఎమోషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ ఆ కంట్రీస్. అంటే ఇక్కడ వరల్డ్ని, ఎంప్రెస్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఈ రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకునే స్కోప్ అయితే మీ పర్సన్కి రైట్ now లేదు. అందుకే మీతో అలా మాట్లాడుతున్నారు. Because 8 of pentacles అంటే రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకోవడం. మేబీ తను మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇచ్చే పొజిషన్లో లేరు, మీరు అడిగేది చేసే పొజిషన్లో లేరు. అందుకే ఇక్కడ మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీతో స్టబన్గా మాట్లాడడం లాంటివి జరుగుతుంది ఖచ్చితంగా. నాకు అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. And at the same time మీతో ఏదో కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు మీ PERSON మీకు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. బట్ మీ PERSON అయితే చాలా హెవీగా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. చాలా హెవీ ఎనర్జీ ఉంది ఇక్కడ. చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. 5 of Pentacles, 5 of Cups, very heavy energy. So me feelings ఏంటో చూద్దాం. దాని తర్వాత మీ PERSON తీసుకునే నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నా చూద్దాం.
సో మీ ప్రెజెంట్ ఎనర్జీ వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్డ్స్. అంటే మీరు మీ PERSON మీద స్పై చేస్తూ ఉన్నారు. ఒకవేళ స్పై చేయకపోయినా వండర్గా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ PERSON ఏం చేస్తున్నారు ఏంటి, because మీరు ఆల్మోస్ట్ సెపరేషన్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి తను నెక్స్ట్ ఏం చేయబోతారు, ఏం చేస్తారు, కాల్ చేస్తారా లేదా, లేదా తను ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఖచ్చితంగా ఈ రకమైన ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి the Emperor, two of pentacles and six of pentacles. ఖచ్చితంగా మీరు ఇద్దరు చాలా స్ట్రబన్. ఇక్కడ మీ PERSONకి ఎంప్రెస్ వచ్చింది, మీకు ఎంపరర్ వచ్చింది. సో ఖచ్చితంగా మీరిద్దరు ఒక స్ట్రాంగ్ కపుల్. సో ఇద్దరు ఈక్వల్గా స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఈగో క్లాషెస్ కూడా వస్తున్నాయి మీ ఇద్దరి మధ్య. Two of pentacles and six of pentacles, మీరు ఖచ్చితంగా జగులు అవుతున్నారు ఇక్కడ. మీకు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, రిలేషన్షిప్లో ఉంటే క్లారిటీ వస్తుందా లేదా అన్నది మీకు లేదు, తెలియట్లేదు. సో అందుకే జగులవుతున్నారు. ఒకసారి పాజిటివ్గా ఉంటుంది రిలేషన్షిప్, ఒకసారి నెగిటివ్గా ఉంటుంది. So and equal give and take కూడా కావాలి మీకు మెయిన్. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో మీ PERSON కూడా అంత ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే మీరు అనుకుంటున్నారు ఖచ్చితంగా. సో అది జరగడం లేదు ఇక్కడ, because దానివల్లే మేబీ సెపరేషన్లో కూడా ఉండుండొచ్చు మీరు. Because me intentions tower, four of pentacles and nine of swords. So right now అయితే మీరు చాలా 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 ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓవర్ థింకింగ్ నుంచి అయితే బయటికి రావాలి, because మీరు ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మీ మెంటల్ పీస్ కోల్పోతారు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఖచ్చితంగా మీ ఫీలింగ్స్ మీరు ఎక్స్ప్రెస్ చేయకూడదు అనుకుంటున్నారు. బట్ మీ PERSONతో ఎక్స్ప్రెస్ చేయకపోయినా మీ ఫ్రెండ్స్తో కానీ మీ లవ్డ్ వన్స్తో కానీ ఎక్స్ప్రెస్ చేయండి. Because మీరు ఇలా ఉండిపోతే ఆ ఫీలింగ్స్ అనేవి ఇంకా ఎక్కువైపోతాయి. సో ఎవరితోనో షేర్ చేసుకోండి, మీ బెస్ట్ ఫ్రెండ్తో కానీ షేర్ చేసుకొని ఫస్ట్ ఫ్రీ అవ్వడానికి అయితే ట్రై చేయండి. And the tower, yes right now మీరు టవర్ మూమెంట్లో అయితే ఉన్నారు. సో ఈ tower, nine of swords, first ఈ ఎనర్జీస్ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. Because me PERSON కన్నా మీరు ఇంకా ఎక్కువ నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. మీ PERSON బాధపడుతున్నారు, బట్ ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఓవర్ థింకింగ్. సో మీరు ఖచ్చితంగా ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. సో మీ PERSON నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
Under the deck the Lovers. చూసారా, మీ PERSON next action again confusion ఇక్కడ. Three of Swords, Seven of Cups and Ace of Swords. ఖచ్చితంగా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, ఇది ఆల్రెడీ చెప్పాను నేను మీకు. అట్ the same time చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. తనకి నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలా లేదా, నెక్స్ట్ ఏ యాక్షన్ తీసుకోవాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, తనకి క్లారిటీ లేదు, క్లారిటీ ఆఫ్ థాట్ అనేది లేదు. Because seven of cups. చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు మీ PERSON. బట్ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. Ace of swords. Because me PERSON ఇప్పుడు రైట్ నో కమిట్మెంట్ ఇచ్చే పొజిషన్లో లేరు. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, మీరు ఏదైతే అడిగారో అది చేసే పొజిషన్లో లేరు. సో అందువల్ల ఇక్కడ యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది ఒక క్లారిటీ లేదు మీ పర్సన్కి. ఒకవేళ యాక్షన్ తీసుకుంటే మీరు అదే చేయమని అడుగుతారు ఏదైతే తను ఇదివరకు చేయను అని అన్నారు, లేదా కమిట్మెంట్ ఇవ్వను అని అన్నారు. అండ్ the lovers, మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా సెకండ్ ఛాన్స్ కోసం ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, especially Gemini and Libra. Sir seven of కప్స్ని clarify చేద్దాం. సి, ఫూల్ కార్డ్. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి, బట్ యాక్షన్ తీసుకునే ధైర్యం అయితే లేదు. Because మీరు ఏదైతే చేయమని అడుగుతున్నారో అది చేయడానికి మీ PERSON సిద్ధంగా లేరు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Six of Swords, Ace of Wands and Ten of Cups, under the deck Two of Cups. So relationship అయితే కంప్లీట్గా ఎండ్ అయిందని అయితే అనుకోవడం లేదు. ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్లో మీరు కానీ మీ PERSON కానీ కమ్యూనికేషన్ అనేది ఇనిషియేట్ చేస్తారు. ఆర్ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయి ఉంటే ఖచ్చితంగా ఫ్యామిలీస్ ద్వారా మీరిద్దరు రీకన్సిలేషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఎవరైతే మ్యారీడో, అన్మ్యారీడో ఖచ్చితంగా ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ ఎవరొకరు ఫస్ట్ కమ్యూనికేషన్ అనేది ఇనిషియేట్ చేసిన తర్వాత మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. Because strong soulmate connection అయితే కనిపిస్తుంది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Strength, Ace of Pentacles, wow, Ten of Swords. ఖచ్చితంగా న్యూ బిగినింగే. Because Ten of Swords, Ace of Pentacles and death and rebirth. So ఇది ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ ఎనర్జీ. ఖచ్చితంగా మీ ఇద్దరికి ఇంకొక ఛాన్స్ అయితే రాబోతుంది. రిలేషన్షిప్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదండి, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంది. సో మీ PERSON రైట్ నో యాక్షన్ తీసుకోవట్లేదు, చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు అండ్ మీరు చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. బట్ నియర్ ఫ్యూచర్లో ఎవరొకరి ద్వారా మీరిద్దరూ మళ్ళీ మాట్లాడుకునే అవకాశం ఉంది.
Then మళ్ళీ మీ ఇద్దరు రిలేషన్షిప్ రీస్టార్ట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. చాలా చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి మీ రిలేషన్షిప్ మళ్ళీ ఇది వరకట్లా అవ్వడానికి. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. దీని తర్వాత మీ PERSON దగ్గర నుంచి లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. Under the deck king of pentacles, justice, seven of pentacles and the moon. So బ్యాలెన్స్డ్గా ఉండండి, ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు. మూన్ ఎనర్జీ, మీ ఇంట్యూషన్ నమ్మండి, మీ ఇన్నర్ వాయిస్ నమ్మండి, అదే ఫాలో అవ్వండి. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్, పేషెన్సీగా ఉంటే ఎప్పటికైనా సక్సెస్ మీదే. ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు, but trust the universe, trust the God, trust the process. So justice, me feelings, me emotions అన్నీ మీరు బ్యాలెన్స్ చేసుకొని ఏదైతే హార్డ్ టైంలోనో మీరు బ్యాలెన్స్ చేసుకొని ఉంటారో అప్పుడే మీకు ఆ వాల్యూ తెలుస్తుంది. ఆ సక్సెస్ వచ్చినప్పుడు మీరు ఎప్పుడైతే హార్డ్ టైం వస్తుందో అలాంటి టైంలో మీరు ఎమోషనల్ అయిపోయినా అందరిలాగే బిహేవ్ చేసినా పెద్ద తేడా ఉండదు. సో ఇక్కడ యూనివర్స్ అదే చెప్తుంది, మీరు పేషెన్సీతో ఉండండి, ఖచ్చితంగా మీరు ఏది అనుకుంటారో అది ఖచ్చితంగా అవుతుంది. సో మీ PERSON దగ్గర నుంచి లవ్ మెసేజెస్ చూద్దాం. I'm feeling sad without you, they are feeling sad without you. So ఖచ్చితంగా ఏదైతే మెసేజ్ వచ్చిందో రీడింగ్లో ఇప్పుడు అదే మెసేజ్ వచ్చింది. హోల్డింగ్ బ్యాక్, ఎస్ చూసారా, యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న టైంలో మనం ఇమీడియట్ యాక్షన్ లేదని చెప్పాం. మీ PERSON తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు, అదే ఇక్కడ holding back. And I'm fantasize about you. So మీ గురించి ఎప్పుడు మీ PERSON ఆలోచిస్తూ ఉన్నారు. And I'm very attracted to you. ఖచ్చితంగా మీరంటే మీ PERSONకి చాలా ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది. Stability is coming and I'm not feel good enough for you. So me PERSON ఏమని ఫీల్ అవుతున్నారంటే మీకు తను సరైన వ్యక్తి కాదని ఫీల్ అవుతున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, are WhatsApp చేయొచ్చు, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో 1-to-1 sessions అయితే ఉంటాయి. So thank you so much. So వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.